ముఖ్యంగా ఈనాడు తొలి ఏకాదశి సందర్భంలో, మొదటి పండుగ సందర్భంలో మీ అందరితో పాటు Jagtial నియోజకవర్గానికి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం నుండి తొమ్మిది మందిరాలకు తొంభై లక్షల రూపాయలు మంజూరు చేసిన సందర్భంలో టీటీడీ ధర్మకర్తలందరికీ, CHAIRMAN గారికి, ధర్మకర్తలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి Jagtial రామ మందిరం బ్రాహ్మణవాడ అతి పురాతనమైనది, చాలా శిథిలావస్థలు ఉంటే నేను కూడా పుట్టింది పెరిగింది దగ్గరనే. అప్పుడు MUNICIPAL నుండి దాన్ని అంతా కూడా శుభ్రం చేసి ఫెన్సింగ్ చేయించడం, ఒక ముప్పై లక్షలు కూడా మంజూరు చేయించడం అప్పుడు ఎస్డిఎఫ్ ఫండ్స్. అది కొంత పని మొదలు పెట్టాల్సింది ఉంది. అదనంగా ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి భజన మందిరాలు రామ మందిరంకు పది లక్షల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది. అదేవిధంగా గుట్రాజేశ్వర స్వామి ఆలయాన్ని కూడా చాలా కొండపైన Jagtial భక్తులు చాలామంది శివరాత్రి నాడు పవిత్రంగా పూజిస్తారు. రోడ్ బాగా లేకుండే రోడ్ వేయించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు సీజీఎఫ్ నిధుల నుండి ముప్పై లక్షల రూపాయలు కూడా మంజూరు చేసి కళ్యాణ మండపం కట్టించినాం. దాంతో పాటుగా అంబార్పేట వెంకటేశ్వర స్వామి ఆలయం ఎంతోమంది దాతల సహకారంతో, ముఖ్యంగా అంబార్పేట, అంతర్గాం, Jagtial చుట్టుపక్కల ఎంతోమంది దాతల సహకారంతో ఆలయ పునర్నిర్మాణం జరిగింది. అక్కడ కూడా కళ్యాణ మండపంకి ఇరవై లక్షలు పెట్టి మంచిగా ఏర్పాటు చేసాం ఇప్పటికే. ఇప్పుడు మళ్ళీ పది లక్షల రూపాయలు కూడా ఆ ఆలయానికి ఇప్పుడు రావడం జరిగింది. దాంతోపాటుగా మన ధరూర్ క్యాంప్లో కోదండ రామాలయం క్యాంప్ ఏర్పడ్డప్పటి నుంచి, అంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఈ క్యాంప్ ఏర్పడ్డది. అప్పటి నుంచి అక్కడ ఆలయం ఉంది. చాలామంది ధర్మకర్తలు నాకు అత్యంత దగ్గర బంధువులు కూడా ఉండ్రి, మిత్రులు కూడా ఉండ్రి. నేను కూడా చాలా తరచుగా వెళ్తున్నాం. అక్కడ కూడా ఇప్పుడు పది లక్షల రూపాయలు ధ్యాన మందిరానికి మంజూరైనని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
బీరప్ప గుడి, మన బీరయ్య గుడి అంటే తెలియని వాళ్ళు ఉన్నారు, హనుమాన్ గుడిలో చాలా పెద్ద స్థలం. అక్కడ ఇదివరకు కూడా బీరయ్య గుడికి, ఎల్లమ్మ గుడికి నిధులు మంజూరు చేశాం. ఇప్పుడు అక్కడ కూడా ధ్యాన మందిరానికి పది లక్షల రూపాయలు కూడా మంజూరు చేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా హనుమాన్ దేవాలయం తిప్పనపేట, దాంతోపాటుగా సింగారావుపేటలో హనుమాన్ దేవాలయం గ్రామస్తులు చందాలేసి కట్టుకున్నారు. అక్కడ మనం ఇదివరకు కూడా ఒక ఐదు లక్షల రూపాయలు మండపానికి ఇచ్చినాం. సిమెంట్ రోడ్డు కూడా ఆ గుడి వరకు కూడా వేయించడం జరిగింది గతంలో. ఇప్పుడు దానికి కూడా అక్కడ కూడా పది లక్షల రూపాయలు వచ్చింది. అన్నిటికంటే ముఖ్యంగా రాయికల్లో హనుమాన్ దేవాలయం మెయిన్ రోడ్డు మీద ఉంటుంది. ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ ఉండే మొత్తం శిథిలావస్థలు ఉండే. దాదాపు యాభై ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేసి ఇక్కడ మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ పైన ఇప్పటికీ ఒక టెంపరీగా ఒక కళ్యాణ మండపం వేసాం. ఆ ఆంజనేయ స్వామి ఆలయాన్ని కూడా పది లక్షల రూపాయలు మంజూరైందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. కొత్తపేటలో కూడా గత పది సంవత్సరాల నుంచి అక్కడున్న రైతులు కావచ్చు, చుట్టుపక్కల గ్రామాలు మూటపల్లి, ఇటిక్యాల, రామాజీపేట, వడ్డలింగాపూర్ మరియు రాయికల్ ఆ ప్రాంత హిందూ బంధువులు, భక్తులు కొంత దాతలతోటి కొద్ది డెవలప్ అయింది. దాంతో పాటుగా మళ్ళీ అప్పుడు కూడా కళ్యాణ మండపానికి నిధులు ఇచ్చినాం. ఇప్పుడు అక్కడ కూడా ధ్యాన మందిరానికి, కొత్తపేటలో ధ్యాన మందిరానికి పది లక్షల రూపాయలు కూడా మంజూరు చేసినామని చెప్పి తెలియజేస్తాం. వీటితో పాటుగా ఎప్పుడైనా కానీ ప్రజల భాగస్వామ్యం ఉంటేనే ఏదైనా ముందుకెళ్తుంది. ఎంతోమంది హిందూ బంధువులు, భక్తులు బీర్పూర్లోని లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని కూడా నిధులు ఇవ్వడం, అక్కడ కూడా ఒక ముప్పై లక్షల రూపాయలతోటి టెండర్ అయింది. మొన్ననే అక్కడి నాయకులు కేడీసీసీ డైరెక్టర్ మరియు టెంపుల్ మాజీ CHAIRMAN సుమన్ గారు, మిగతా నాయకులు చెప్పడం జరిగింది. అక్కడ కూడా పనులు ప్రారంభమవుతున్నాయి. దాంతో పాటుగా దుబ్బరాజేశ్వర స్వామి ఆలయాన్ని కూడా అక్కడ దాతలు కూడా కొంత స్థల సేకరణ చేసిండ్రు, నిధులు ఇచ్చిండ్రు. అదేవిధంగా ఎనభై లక్షలతోటి అక్కడ కూడా ప్రాకారం అవన్నీ కూడా నిర్మాణం అవుతున్నాయి. అంటే ఈ సందర్భంలో మరి మన ప్రాంత అభివృద్ధికి ఇవన్నీ జరుగుతున్న సందర్భంలో నా వంతుగా నిరంతరం వీటన్నిటిని కూడా ఫాలోఅప్ చేస్తాం. ఎందుకంటే ప్రజల సొమ్ము ప్రజలకు మళ్ళీ సరిగ్గా దక్కనిచ్చినప్పుడే మన పాలకులం ఉపయోగం. మరి ఒక ప్రజాప్రతినిధిగా నన్ను గెలిపించినప్పుడు నా వంతుగా అప్పుడున్న ఎప్పుడెప్పుడున్న ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులను సమన్వయం చేసుకుంటూ నిధులు తేవడం, వాటిని అక్కడ ఉపయోగపడే విధంగా నేను ఏదైతే మాట ప్రకారం అన్నానో మరి ఈ ప్రభుత్వంతో కూడా కలిసి పనిచేస్తూ ఉన్నాం.
ముప్పై వేల కోట్ల పైన రైతు రుణమాఫీ రేపటి నాడు కాబోతున్నది. ఆరు గ్యారెంటీలు కూడా అమలు అవడం ప్రారంభమైంది. మన ప్రాంత అభివృద్ధి కూడా ముఖ్యం. ఈ మూడు అంశాలను ముందుకు తీసుకునే నేను ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. దాంట్లో భాగంగా ఈ తొలి ఏకాదశి ఈ పండుగ నాడు ఏవైతే ఇవన్నీ వచ్చినాయో ఈరోజు ఉదయం ఈఓలు ఎండోమెంట్ అధికారులతోటి కంప్లీట్గా రివ్యూ చేయడం జరిగింది. మరి వీటికి సంబంధించి విధి విధానాలన్నీ కూడా అతి త్వరలోనే తయారు చేసి ఈ తొమ్మిది టెంపుల్ల దగ్గర కూడా ధ్యాన మందిరాలు కట్టడానికి అన్ని చర్యలు తీసుకోవడానికి కోరడం జరిగింది. దాంతోపాటు రేపు రుణమాఫీ ఉన్నది. ఎక్కడెక్కడైతే మన రైతు వేదికలకు వీడియో కనెక్షన్ ఉంది, ఆడియో వీడియో, అక్కడ ఈ కార్యక్రమం డైరెక్ట్గా అనుసంధానం చేస్తారు. ఆ కార్యక్రమం రేపు ఉంటుంది. అది కూడా చాలా సంతోషం. ఎందుకంటే మన దేశానికి రైతే వెన్నుముక, రైతులను ఆదుకోవాలి, రైతులు అప్పుల బారిలో ఉండవద్దు అనేదే మన యువ ముఖ్యమంత్రి రైతు బిడ్డ రేవంత్ రెడ్డి గారి ఆశయం. సో రేపు నుండి అది కూడా మొదలవుతున్నందుకు చాలా సంతోషంగా మీ అందరు కూడా రేవంత్ రెడ్డి గారికి రైతుల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి హిందూ బంధువులందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ తొమ్మిది ప్రాంతాల్లో కూడా ధ్యాన మందిరాలు చేస్తాం. ఇంకా కూడా ఎక్కడైనా అవసరం ఉంటే కొన్ని ఉన్నాయి నా ఆలోచనలో, అంతర్గమన స్వర్గమం కావచ్చు, ఇవన్నీ కూడా గౌరవ దేవాదాయ శాఖ మంత్రి గారిని మొన్ననే కోరడం జరిగింది. అంతర్గాం విషయంలో కూడా కొండ శ్రీమతి కొండ సురేఖ గారిని, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా నేను నివేదించిన అది నా స్వగ్రామం, ఇవన్నీ కూడా డెవలప్ చేస్తామని చెప్పి తెలియజేస్తాను. Thank you.